పనిచేసాం. ఏపీటీఎల్ చైర్మన్ గా ఉన్నటువంటి కొయ్య ప్రసాద్ రెడ్డి గారు వైఎస్ఆర్. Thank you అన్న. నేషనల్ క్రికెట్ ఆడినటువంటి క్రికెట్ ప్లేయర్ వారు కూడా ఈ రోజు లాంఛనంగా జాయిన్ అవుతున్నారు. ముందు జాయినింగ్స్ అయిపోయింది. బి గోవిందరాజులు గారు, తలారి సురేష్ గారు, అంగ అప్పారావు వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కాశీభట్ట బ్రహ్మస్వరూప్ గారు, కె రామారావు గారు, BRS senior most leader, standing committee chairman చేశారు. జిహెచ్ఎంసీ బీఆర్ఎస్ పార్టీ నుంచి సిజిఎస్ సత్యం గారు, టి నాయుడు గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి, ఏ నాగేంద్ర గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి, మమ్మిడి నాయుడు గారు, ఈ రాజు గారు, జి ఈశ్వర్ గారు, ఆర్వి త్రినాథరావు గారు, కె రఘురామ్ గారు, కేవీఆర్ దేవి గారు, దేవి గారు, ఈశ్వరరావు గారు, బి సంతోష్ కుమార్ గారు, వెంకటరామరాజు గారు, వారి టీం అంతా కూడా వైఎస్ఆర్సీపీ నుంచి రాజీనామా చేసి ఈ రోజు లాంఛనంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. వారికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి ఆర్ మధుసూదన్ రావు గారు, సూర్యనాయుడు గారు, రామచంద్రరాజు గారు,
ప్లీజ్.
కె రామారావు గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి, సిజిఎస్ సత్యం గారు, పోతిన ఎల్లాజీ గారు, భర్తల శ్రీనివాసరెడ్డి గారు అండి. పేర్లు చదివిన భర్తల జయంతి భరత్ గారు, ఆర్వి త్రినాథరావు గారు, ఆర్ తాతారావు గారు, బి నీలకంఠం గారు, బి రామకృష్ణ గారు, కె రఘురామ్ గారు, కేవీఆర్ దేవి గారు, ఆర్ దేవి గారు, బి నూకేశ్వరరావు గారు, ప్రముఖ
దయచేసి పేరు పిలిచిన వారు మాత్రమే పైకి రండి, సహకరించండి.
పూనా సరస్వతి గారు. అయిపోయిన వాళ్ళందరూ దిగాలి దయచేసి.
అయిపోయిన వాళ్ళు గేట్ దిగండి దయచేసి.
అమ్మా రండి. చాలా మా తర్వాత
దయచేసి అయిపోయిన వాళ్ళు.
హాసిని వర్మ గారు, మహిళల ప్రముఖ హాసిని వర్మ గారు, వారి యొక్క టీం అంతా కూడా నిజాల వెంకట వర్మరాజు గారు, వారి టీం అంతా కూడా వైఎస్ఆర్సీపీ నుంచి రాజీనామా చేసి ఈరోజు లాంచ్. వైపిఆర్ శేఖర్ గారు, బికే మూర్తి గారు, ఆర్ మధుసూదన్ రావు గారు, ఏవిఆర్ రాజు గారు, సూర్యనాయుడు గారు, రామచంద్రరాజు గారు, ఆదినారాయణ గారు. నాన్న జరగండి. తర్వాత తాడి మనోహర్ నాయుడు గారు మన కార్పొరేటర్ గా పనిచేశారు. వారు కూడా ఈ రోజు లాంఛనంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. వారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. సింధురెడ్డి అచ్యుతరావు గారు, సత్యరాము, ఈ కూర్మారావు, తేజ, బాలాజీ, మంత్రి అప్పన్న, మెరుగు రాంబాబు వర్మ గారు జాయిన్ అవుతున్నారు కాంగ్రెస్ పార్టీలోకి. వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి షర్మిల గారి నాయకత్వంలో.
స్టాండింగ్ కమిటీలో పనిచేశారు. సీనియర్ నాయకులు విశాఖపట్నంలో. వారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు.
అరే కిటికీ బా బా కిటికీ బా కిటికీ బా కిటికీ ముర్రు.
బాబు అందరూ ఎవరి సీట్లు కూర్చుంటే మేడం గారు అందరినీతో మాట్లాడతారు, అందరినీ కలుస్తారు కాబట్టి కోరుతున్నాం. యూత్ కాంగ్రెస్ అందరినీ ఆగండి, రైట్. ఆగిన తర్వాత మిమ్మల్ని ప్రత్యేకంగా
అరే మీ జాతి నాయకుడు వెళ్దా జేటీ రామారావు బీఆర్ఎస్ చీఫ్, బీఆర్ఎస్ చీఫ్ రా ఆంధ్రాకాడు కన్వీనర్ ఆడు.
దయచేసి అందరూ అటుపక్క నుంచి రావాలి. జాయినింగ్స్ అన్ని ప్లీజ్ సహకరించాలి.
ఉంది.
బాబు వెనకెదురుకోమండి అందరూ, తర్వాత మళ్ళీ పిలుస్తారు మీరు అందరినీ.
దయచేసి సహకరించాలి ప్లీజ్. మిగిలిన వాళ్ళందరూ ఆగాలి. తర్వాత కార్యక్రమం అయిన తర్వాత మేడం గారు అందరినీ కలుస్తారు మన పార్టీ వాళ్ళందరూ. అప్పుడు బొకేలు కానీ శాలువాలు కానీ ఇద్దరు. దయచేసి సహకరించాలి ప్లీజ్. నాన్న వెనక్కి నిలవండి. మన వాళ్ళందరూ మహేష్ ప్లీజ్. మహేష్ మేడం గారు విశాఖపట్నం ఇచ్చేసిన సందర్భంగా ప్రెస్ క్లబ్ విశాఖపట్నం తరఫున thank you very much sir. ఈ టీం అంతా కూడా లాంఛనంగా ఈ రోజు మేడం గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఒక నూతన శాఖ మనం ఆరంభించబోతున్నాం. హైలీ ఎడ్యుకేటెడ్, ఫారెన్ లో ఎంబీఏ చదివి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో పనిచేయడానికి
మిగతా వాళ్ళందరూ దిగిపోమంటే బాధపడతారు కాబట్టి స్టేజ్ మీద పిలిచిన వాళ్ళు మాత్రమే రావాలి, మిగతా వాళ్ళందరూ దయించి కింద కూర్చోమని కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి మన విశాఖ నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు
కాంగ్రెస్ పెద్దలకు, కాంగ్రెస్ కుటుంబ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. విశాఖ జిల్లా కాంగ్రెస్ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ.
షర్మిలమ్మ గారి నాయకత్వం. మరి ఇప్పుడు.